ఈరోజు స్వేచ్ఛావరణంలో ఇంత స్వేచ్ఛగా ఓల్గా గారి రచనా కృషి గురించి సుమతి గారి నేతృత్వంలో చాలా అద్భుతమైన సభని జరుపుకున్నాం. ఇందాక స్పందన రాజకీయ కథల గురించి చెప్పినప్పుడు నాకు దుఃఖం ఆగలేదు, ఇప్పుడు కూడా ఆగదు. చాలా కథలు మన్ని సంస్కరిస్తాయి, క్షోభ పెడతాయి, బాధ పెడతాయి, బోధిస్తాయి. నువ్వు ఇలా కాదు ఉండాల్సింది, ఇంకొకలాగా ఉదాత్తంగా ఉన్నతంగా ఉండడానికి అవకాశాలు ఉన్నప్పటికీ పితృస్వామ్య వ్యవస్థ నిన్ను మగవాడిగా పురుషుడిగా పెంచింది. ఆ పురుష అహంకారాన్ని, పురుషాధిక్యతని వదులుకోవడానికి మనం సిద్ధం కావడానికి కావలసిన ఒక భావావరణాన్ని మేడం కథలు నాకు ఇచ్చాయి. స్త్రీవాదం నాకు ఇచ్చింది. అయినప్పటికీ భయం వేస్తూ ఉంటుంది. బయట సామాజికంగా సమాజంలో బాగానే ఉంటాం కానీ ఇంట్లో ఇలాగ ఉండటం కుదరదు. ఇంత మంచిగా నాకు భయం వేస్తాం, ఎప్పుడు మాట్లాడవేమిటి, నువ్వంతా చదువుకుంటూ ఉంటావు అని. తెలిసి తెలియక ఏదన్నా మాట్లాడితే గాయపడుతుందేమోనని నా భయం. నిజంగా భార్యతోనైనా సరే ప్రవర్తించడం నేర్చుకోవాల్సిందే పురుషుడు. How to behave with wife అనేది చాలా తెలుసుకోవాలి. నేను చాలా తక్కువ మాట్లాడతాను నేను స్పందనతోని. ఏమో ఎక్కడన్నా నేను ఏదైనా పొరపాటున మాట్లాడతానేమో అంటానేమోనని. నా పిల్లలతోని కూడా తక్కువే మాట్లాడతాను నేను. ఇక్కడ నా ఇంట్లో ఇప్పుడు ముగ్గురు ఫెమినిస్టులు ఉన్నారండి, అర్థమవుతుందా? వాళ్ళు కాదు, వాళ్ళంతా కలిసి నా నోరు మూయించారు. ఎంత మేడం చెప్పారు కదా, తల్లిదండ్రులు మా అమ్మ, మా నాన్న, మా కుటుంబం, అక్క చెల్లెళ్ళతో పాటుగా ఇంకొక పెద్దక్క, పెద్ద తల్లి. ఈ స్త్రీవాదులు లేకపోతే నేను ఇలా ఉండి ఉండేవాడిని కాదని నాకు అనిపిస్తూ ఉంటుంది.
కొంచెం దుర్మార్గంగా ఉండి ఉండేవాడినేమోనని భయం వేస్తుంది. అందుకే నేను వీలైనంతగా స్త్రీవాదానికి దగ్గరగా ఉండే సాహిత్యాన్ని ఎక్కువ చదువుతాను. నేను స్త్రీల అస్తిత్వానికి అది చేకూరు రామారావు గారు ఇచ్చిన సంస్కారం కూడా ఒక రకంగా. అంటే అన్నీ మనకి మనమే నేర్చుకోము, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ నేర్పిస్తారు. Thank you madam. నాకు నిజంగానే మాట రావట్లేదు. అయోని కథ చదివి నేను ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా మనం మనుషులం కాలేం. అంత గొప్ప కథ బహుశా భారతీయ భాషలో ఏ భాషలోనూ కూడా అట్లాంటి కథ వచ్చి ఉండదు. ఆ కథని పిల్లలకి ఇవ్వడానికి చాలా భయపడ్డాం మేము. ఆ కథ మీద విశ్లేషణ రాయించాలి అని స్పందన నా సలహా తీసుకుంది. ఇదంతా ఇంకా పొడిగించడానికి చాలా ఉంటుంది. కానీ ముఖ్యంగా నేను ప్రియదర్శిని కళాశాల వారికి, తర్వాత ఖమ్మంలో ఉన్న డిగ్రీ కళాశాల వాళ్ళకి, అందరికీ యాజమాన్యాలకి, ప్రిన్సిపల్స్కి కృతజ్ఞతలు ఈ వేదిక మీద చెప్పుకోవాలి. మీరు నమ్మరు, 100 మంది విద్యార్థులు ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని సుమతి గారు ఆర్తి, కళ్ళు, నోర్మయ్, ఆ తర్వాత ఒక రాజకీయ కథ, ఈ కథలన్నింటినీ షేర్ చేసుకున్నారు. 30 మంది పరీక్ష హాల్లోకి వచ్చి కూర్చొని రాసినట్లుగా రాశారు. వాళ్ళ అన్ని స్క్రిప్ట్లు నేను చదివాను. యథాతథంగా ఆ కథల్ని వాళ్ళు రీప్రొడ్యూస్ చేశారు మేడం. విశ్లేషణ రాయలే, పరీక్ష రాసినట్టే రాశారు. బహుశా ఆ పిల్లలు చాలా అదృష్టవంతులని నేను అనుకుంటాను. ప్రియదర్శిని కాలేజీ కాకుండా ఆర్జేసీ కళాశాలలో ఒక 10 మంది పిల్లలు, ఉమెన్స్ కాలేజీలో 10 మంది పిల్లలు, డిఆర్ఎస్ కాలేజీలో 20 మంది పిల్లలు, కవితా డిగ్రీ కాలేజీలో 20 మంది పిల్లలు, ఇట్లా దాదాపు 250 మంది పిల్లలకి మీ కథల్ని చదివే అదృష్టం మాత్రం దక్కింది. దానిలో ప్రథమ బహుమతి పొందిన శ్రీలక్ష్మి శ్రీజ, కవిత డిగ్రీ కాలేజ్, అది ఉషా కిరణ్ గారి కాలేజ్ అంటే 2 కవితా డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ఒకటేమో Kavitha memorial degree and PG కళాశాల, ఇంకొకటి కవితా డిగ్రీ కాలేజ్. శ్రీజాని వారి అమ్మగారిని కూడా, వాళ్ళ పేరెంట్స్ ఉంటే కూడా రండి సార్, మీరు దయచేసి పిల్లల్ని మీ అమ్మాయిని ప్రోత్సహించేందుకన్నా రండి. మనమే ఈ మేడంతోని ఓల్గా గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం. మేడం ఒక్క నిమిషం. ఈ 8 ఒక్కొక్క కళాశాల నుంచి ఒక ఎంట్రీ స్వీకరించాము. ఆ ఎంట్రీ స్వీకరించినందుకు గాను కళాశాల సజెస్ట్ చేసినటువంటి వారికి అంటే ఆ ఎంట్రీకి 500 రూపాయలు అక్కడ ఇచ్చేసాం. అన్ని కళాశాల నుంచి వచ్చినటువంటి ఎంట్రీల్ని మళ్ళీ మేము జ్యూరీకి ఇచ్చి జడ్జి చేయించాం. మొదటి బహుమతి 5,000. ఇంకా కొంచెం గట్టిగా కొట్టండి సార్ పిల్లలకి.
శ్రీజ కనీసం ఒక 25 నుంచి 40 నిమిషాల పాటు ఓల్గా గారి కథల గురించి మాట్లాడగలదు. ఇప్పుడు ఆ సమయం లేదు కనుక దయచేసి ఒక్క ముక్క ఏమన్నా చెప్తావా?
ఇక్కడకు విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, సాహితీ ప్రియులకు, సాహిత్యాన్ని అభిమానించి ప్రోత్సహించే వారందరికీ నా నమస్కారం. నాకు కాలేజీలో మా సార్ ఫోన్ చేసి, అమ్మ ఇలా ఒక 4 కథలు ఇచ్చారు, చాలా బాగున్నాయి, ఈ సమాజానికి ఇలాంటి కథలు అవసరం అని అనిపించే కొన్ని కథలను విద్యార్థులకు ఇచ్చారు. ఇందులో ఏదైనా ఒక కథని నువ్వు ఎంచుకుని దాని గురించి సమీక్ష రాయనా అన్న, నీకు 24వ తారీఖు వరకు ఉంది అంటే, కథలంటే మామూలుగా చిన్నపిల్లల కథల్లాగా ఉంటాయి అనుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక 4 కథల్లో ఒక కథ పేరు మాత్రము నన్ను బాగా ఆకర్షింపజేసింది. కథ పేరు కళ్ళు. కళ్ళేమిటి, అందరికీ ఉంటాయి కదా కళ్ళు, కళ్ళు అనేది కళ్ళు పేరేంటి అని నాకు కొంచెం ఆసక్తిగా అనిపించి ఆ కథని చదివాను. ఒకే కథని నేను 6 సార్లు చదివాను ఆ కథని. ఎందుకు అంటే అందరికీ కళ్ళుంటాయి, కానీ ఆడవారి కళ్ళను మాత్రం ఎందుకు నిర్బంధించడం అనే కథనంలో సాగుతుంది. నేను ఆ కథను దాన్ని రాస్తే నాకు చివరిగా ఒక్క మాట చెప్పాలనిపించింది. మారాలి మారాలి మనుషులు మారాలి, తరతరాలుగా మారని వాళ్ళని ఈ రాతలైనా మార్చాలి అని అనిపించింది.
Thank you అమ్మా. ఇంకొక ద్వితీయ బహుమతి పొందిన శృతి SRN BGNR degree కళాశాలలో చదువుతుంది. వాళ్ళ అమ్మగారితోని వాళ్ళ చెల్లెలతోని వచ్చింది. మీరు కూడా రండి అమ్మా ప్లీజ్. ఈ అమ్మాయి SRN BGNRలో చదువుతుంది, మీరు కూడా రండమ్మా. నువ్వు దగ్గరుండి తీసుకురా శృతి. ఇంతకుముందు కూడా SRN BGNR కళాశాల నుంచి ప్రగతి అనే అమ్మాయి తిరుపతి మహిళా విశ్వవిద్యాలయం వారు పెట్టినటువంటి కాంపిటీషన్లో 3000 రూపాయలు అక్కడ గెలుచుకుంది మేడం. ఇప్పుడు ఈ అమ్మాయి శృతి ఈ పుస్తకం కూడా ఇవ్వండి. ఒక నిమిషం ఏమన్నా శృతి ఏమన్నా చెప్తావా? వాళ్ళ అక్కను చూసి ఈ అమ్మాయి నేను కూడా కథలు రాస్తానంటుంది.
ముందుగా నేను కథలు చదివినప్పుడు మేడం ఏంటి ఇంత ఓపెన్గా కథలు రాస్తున్నారని చాలా షాక్ అయ్యాను. తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పితృస్వామ్య సమాజం ద్వారా మహిళలు అణచివేయబడుతున్నారని ఇప్పటికీ సమాజంలో జరుగుతున్నవి మేడం ఇంతకుముందే రాశారు. మేడం చాలామందిని ఇన్స్పైర్ చేయడం నాకు చాలా నచ్చింది. అందులో నేను చదివిన కథలు కూడా చాలా బాగున్నాయి. మేడం ఇంకా కథలు రాయాలి, అందరినీ ఇంకా ఇన్స్పైర్ చేయాలి, అందుట్లో ఇంకా జెన్జీ జనరేషన్ కూడా ఇంకా ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ చాలా ధన్యవాదాలు.
పైసలు లేవు.
పక్కకు రా. ఫోటో తీయవా?
రచించింది ఓల్గా గారు. అసలు నాకు ఈ పేరు వినగానే చాలా కొత్తగా అనిపించింది. ఆ తర్వాత నాకు మా పెద్దవాళ్ళు చెప్పగా అర్థం చేసుకున్నది ఏమంటే, ఈ ఓల్గా అనే పేరు రష్యా దేశంలో ఉన్న ఒక నది పేరు అని తెలిసింది. ఈమె కథలు ఆ నదిలా ప్రవహిస్తూ ఉంటాయా, అందుకే ఆమె ఆ పేరు పెట్టుకున్నారా అని నాకు అనిపించింది. ఓల్గా గారి రచన కథలు చదవగానే నాకు ఒక రచయిత గుర్తొచ్చారు. వారు చలం గారు. చలం గారి రచన కూడా ఈమెలా ఉంటాయని నాకు అనిపించింది. ఆ తర్వాత పెద్దవాళ్ళు చెప్పగా అర్థం చేసుకున్నది ఏమంటే, ఓల్గా గారి గురువు గారు చలం గారు అని నాకు అర్థమైంది. ముందుగా నేను కళ్ళు అనే కథ గురించి చెప్తాను. ఈ కథ చిన్న సైజులో ఉన్న ఆడపిల్ల జీవితాన్ని గట్టిగా కుదిపే శక్తివంతమైన స్త్రీవాద కథగా నిలుస్తుంది. ఆడపిల్లకు చూసే హక్కులను, ప్రశ్నించే హక్కులను దోచేసి పితృస్వామ్య సమాజంపై కఠిన విమర్శంగా పనిచేస్తుంది. కథలోని ఆడపిల్ల జీవితాలు పుట్టిన దగ్గర నుంచి తలవంచాలి, కన్నెత్తి చూడకూడదనే నియమాలు చుట్టూ బంధించినట్టు రచయిత గారు చాలా అద్భుతంగా చూపారు. ఈ కథ చదివాక స్త్రీలపై సమాజ దృష్టి మారిందని, కొత్త కోణంలో ఆలోచించేలా చేశాయని అభిప్రాయాలు కనిపిస్తున్నాయి. మా మీద కూడా మాకే హక్కు లేదు అనే భావన ఓల్గా గారి సాధన శైలి, నేరుగా ప్రశ్నించే భాష పాఠకులకు ఆలోచన కలిగేలా చేస్తుంది. కళ్ళు మనల్ని సమాజ రాజకీయాలపై ప్రశ్నించేలా చేస్తుంది. ఈ కథలు చదవడం వల్ల మనుషుల్ని ముఖ్యంగా స్త్రీలను మానవత్వంతో చూడడం నేర్చుకుంటాం. ఆ తర్వాత నోర్ముయ్ కథ. ఈ కథ స్త్రీలు తమ శక్తిని గుర్తు చేసుకొని పోరాడాలని సందేశం ఇస్తుంది. చిన్నప్పుడు ఉత్సాహంతో మాటలు చెప్పే ఆడపిల్లకు నోరు మోయి అనే పదం పసితనం నుంచి పదే పదే వినిపిస్తుంది. ఆ పదం ఆమె మెదడులో పుట్టే ప్రశ్నలు, మాటలను అణచివేసి మౌనానికి బాధ్యత వహిస్తుంది. పెళ్లి తర్వాత భర్త చెంపలు వాయిస్తే కూడా మాటలు బయటకు వస్తాయి, కానీ అవి అతనికి నచ్చే సంభాషణ వరకు మాత్రమే. పెళ్లి తర్వాత కూడా భర్తకు నచ్చే సంభాషణ మాత్రమే అనుమతించబడి ఉన్నాయని మనం ఈ కథ ద్వారా చాలా అద్భుతంగా తెలుసుకోవచ్చు. ఈ కథలో ఆడపిల్ల చిన్నప్పటి నుంచి తన ఆలోచనలు, ప్రశ్నలు బయటపెట్టే నోరును నోర్ముయ్ అని ఎదిరించడం ద్వారా స్త్రీల మౌనాన్ని రూపొందించడం చూపిస్తారు. ఈ కథలో యజమానులు పనివాళ్లపై చూపించే అధికారం ఎలా ఉంటుందో, కుటుంబంలో పెద్దవాళ్లే చిన్నవాళ్లపై చూపించే అధికారం ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. ఇంకొక కథ ముక్కు పుడక. ఈ కథలో ముక్కు మీద మచ్చతో వివక్ష ఎదుర్కొన్న అమ్మాయి పెళ్లి, చదువులో ఎదురయ్యే అన్యాయాలను, బాధలను రచయిత్రి గారు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ నాయనమ్మ తన చిన్నప్పుడే ముక్కు కుట్టించడంతో అందులోనూ మధ్యలో తను ఆ ముక్కు పుడకను తీయడంతో అది మచ్చలా అయింది. ఆ మచ్చను చూసి అందరూ ఆమెని నానా మాటలు అన్నాడు. ఆ మచ్చ కూడా శరీరంలో ఒక భాగమే కదా, ఆ ముక్కు కూడా శరీరంలో ఒక భాగమే కదా. రమ చదువుకునే కాలేజీలో ఎవ్వరికి ముక్కు పుడక లేకపోవడంతో అందరూ తనని వెక్కిరించేవారు. ఎందుకు తనని అలా వెక్కిరిస్తున్నారు, ఎందుకు తను అలా చూస్తున్నారు? ఆ ముక్కు కూడా శరీరంలో ఒక భాగమే కదా. కానీ స్త్రీల శరీర భాగాలు కూడా సామాన్లుగా మార్చివేస్తున్నది ఈ సమాజం. ఈ విషయాలు మీ ముందుంచడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
మేము మా ఈ లోకంలో ప్రతి స్త్రీకి మాట్లాడే హక్కు ఉండాలి. మేము మాట్లాడితేనే కదా మేము ఏమనుకుంటున్నామో తెలిసేది, మేము ఏమనాలనుకుంటున్నామో తెలిసేది. మేము ఏమనాలనుకుంటున్నామో తెలియాలంటే ముందు మమ్మల్ని మాట్లాడనీయాలి. కాబట్టి ఈ సభలో నన్ను మాట్లాడనీయండి. మమ్మల్ని మేము ఏమనాలనుకుంటున్నామో అది అన్నీయండి. అప్పుడు మీకు అందులో ఏదైనా తప్పు అనిపిస్తే ఇది తప్పు, ఇది ఇలా కాదు ఇలా అని చెప్పండి. అప్పటిదాకా ఓపికగా వినండి మేము చెప్పేది. ఈ స్వేచ్ఛావరణంలో నన్ను స్వేచ్ఛగా మాట్లాడించినందుకు సుమతి గారికి మరియు ఓల్గా గారికి మరియు స్వేచ్ఛావరణంలో ఉన్న టీం మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.